అక్కడ వాళ్ళకి డీలింగ్ పెట్టినారా? మర్చుకున్నారు నాయనా. వాడా.
ఎక్కడో అక్కడ ఉంటే బాగుంటుంది చెప్తున్నా, ఎవరు తిరగద్దు. ఆ యొక్క న్యూ కేటగిరి విభాగంలో డ్రాలో నంబర్ ఏడవ జత అయినటువంటి శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాళ్ల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కామనూరు కాంతాను
పదహైదు రౌండ్లు పూర్తిగా లాగితే కీర్తిశేషులు పులి చిన్న ఓపుల్ రెడ్డి గారి మనబడినటువంటి పులి కిరణ్ కుమార్ రెడ్డి గారు వెయ్యి రూపాయలు కన్సలేషన్ ఉంది.
సార్ దాటిపోతారు మంది.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
కాదు.
అలాగే వడ్ల వ్యాపారస్తుడు చాగలమర్రి రామారావు గారు పన్నెండు వందల రూపాయలు కన్సలేషన్ వాళ్ళది కూడా పదహైదు రౌండ్లకు. రైట్, పన్నెండు వందలు పదహైదు. ఆహా, సినిమా సినిమా వస్తుంది. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న కుమ్మక్క చంద్రబాబు రెడ్డి గారు గల్లపల్లి వారి జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రాయవరం వారి జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
సరే డైలాగ్.
జనాలు కొద్దిగా దూరంగా ఉండాలి. జనాలు మన కమిటీ వాళ్ళు కూడా వెనక్కి పోండి ప్లీజ్. ఆ తదుపరి ఎనిమిదవ జత వారు కసాపురం ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దూదేకుల పవన్ గారు, చింతకుంట గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. తొమ్మిదవ జత రెడీ కావాలి, పదవ జత కూడా రెడీ చేసుకోవాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఆ ఆహా, ఆషామాషిగా ఇవాళ యాభై వేల రూపాయల కట్ట. ఇరవై నిమిషాల సమయం, యాభై వేల రూపాయల కట్ట కట్ట. మంటక్కాల ఛార్జింగ్ కట్టాల ఫుల్గా ఆశావాసి గాని ఎలా.
సార్ వీళ్ళు ముందు పోతారు సార్.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాళ్ల ముప్పాళ్ళ గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, చెప్పు కేక వందకు వంద తగ్గేదేలే నీ ఎవరు.
చేతులతో తయ్యొద్దు. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో ఇప్పుడు చెప్పమంటారా? చెప్పాలా? పద్నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో పద్నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. కానీ గ్యారంటీ వెనకలున్నారు పదవ జత వరకు కూడా. ఎవరికి అవుతుందో కట్ట కట్ట అవకాశం ఉన్నది. సైడ్ జనాలు సైడ్ ఎద్దులు వచ్చినప్పుడైనా సైడ్ ఓడింగా అర్థం చేసుకోవాలి జనాలు, చెప్పించుకోవాలి. లైన్ బయట పోవాలా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఇదే ఆరవ రౌండ్ రాయవరం వారి ఎడ్ల జత ఎనిమిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లు. అనగా ఈ జత ఆరవ రౌండ్ లో మొదటి స్థానానికి ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. కేక కేకలేయాలి, విధులు పెట్టాలా? మీ చప్పట్లే వారికి లైన్ల చప్పట్లు మిత్రమా. సమయము లేదు మిత్రమా, శరణమా రన్నమా. చూడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడకు, మాడిపోతావు. వందకు వంద అయితే తగ్గల, ఎక్సిలేటర్ తొక్కుతూనే ఉన్నారు గట్టిగా.
పోకపోయినా ఈ పాటికి దుబ్బుతారులే. పోకపోయినా ఈ పాటికి దుబ్బుతారు మట్టంగా.
ఆ చివరి దూరంగా పోని జనాలు, దూరంగా ఉండాలి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని ఏడవ రౌండ్ లో మీ జత మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇప్పుడు చెప్పమంటారా? చెప్పాలా? ముప్పై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సైడ్ సైడ్ ఇక్కడ లైవ్ దగ్గర కూడా మీరు లైవ్ కొద్దిగా వెనక్కి రండి. ఖలీల్ సౌండ్ సిస్టమ్ చాగలమర్రి వారు కూడా మంచి సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. ఖలీల్ సౌండ్ సిస్టమ్ యొక్క చాగలమర్రి వారి.
ఖలీల్ అంటానే పోయింది పది. ఖలీల్ అంటానే పోయింది. ఖలీల్ అంటానే పోయింది. పోయి ఎదురు కలీలు ఒకటి పోయింది. పోతాయి పట్టుకునే మళ్ళా. మగ్గి పోయి కదిలినది నీకేం మామూలు కదలే, మగ్గి కదిలింది. పోతాం పోతాం. ఏ మైక్ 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 మైక్
సైడ్ సర్దుకోండి.
కరెంట్ లేదు, కరెంట్ లేదు, వాళ్ళకి చెప్పొద్దు. ఇన్ని నిమిషాలు ఇన్ని సెకండ్ల ముందున్నాయని.
బ్యాటరీ గీటైనా పెట్టుకోవాలా, కరెంట్ పోతుంది ఇప్పుడు.
చార్జ్ చేస్తాను, షార్ట్ కాలేదు.
అరే నీ పాస్ కూడా చెప్పమంటావా, కరెంట్ పోయింది.
మరి పేరు చెప్పాలి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. యాభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కొద్దిగా జనాలు దూరం ఉండిపోండి. ఆ పట్టుకునే వాళ్ళు సార్, ఆ పట్టుకునే వాళ్ళు పక్కన పంపించారు సార్. దూదేకుల పవన్ గారు, చింతకుంట, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా మా జత రావాలి, కానీ కట్టాలి. అన్ని శిక్షలు ఇవన్నీ పోరు. కేకలయ్యారు. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం అక్షరారెడ్డి గారు, రెడ్డి గారు, రాయవరం ఎడ్ల జత కన్నా ఈ జత పదవ రౌండ్లో నిమిషం మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్ అండి. పోరాటం చేయాలి మిత్రమా. లైవ్ వాళ్ళు బాబు ఎత్తులు చూస్తున్నారు కూడా మీరు కూడా అర్థం చేసుకుని ఎనికి దొరక భాష నా ఎత్తు జనాలను చూస్తుంది చూడు, దొరకండి ఏమనుకోదు. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నూట మూడు అడుగుల దూరాన్ని లాగితే తెలంగాణ నుండి ఆంధ్రాకు ట్రాన్స్ఫర్ అవుతుంది. మళ్ళా యాభై వేల రూపాయల కట్ట కట్ట. ఇప్పటికైతే తెలంగాణ అకౌంట్లో ఉంది. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని పదకొండవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి నిమిషం ఒక్క నిమిషం ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఎటు చివరికి వచ్చి తిరిగి నూట మూడు అడుగుల దూరాన్ని లాగాలి. అవకాశం ఉన్నది మిత్రమా.
ఆ! ఆహా, ఆహా, ఆహా. సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది ఇంకా. జనాలు ఎనికి మీరు కూడా ఎనికి సైడు కేక. ఆహా, ఆహా. అబ్బో. ఎవ్వ కేక. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట మూడు అడుగుల దూరాన్ని లాగితే యాభై వేల రూపాయల కట్ట తెలంగాణ నుండి ఆంధ్రాకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ ఏమో వెనకలు ఉన్నారు పదవ జత వరకు కూడా. ఓ జనాలు ఎందుకు లోపల తిరుగుతున్నారు? ఓ మీరు పక్కా ఉండి మధ్యలో ఎందుకు తిరగడం ఎందుకు? ఏ లైవ్లలో కనపడాలనే. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని సమయం మూడు నిమిషాలు ఉన్నది. తిరిగి ఈ రౌండ్లో నూట మూడు అడుగుల దూరాన్ని లాగితే కర్నూలు దాటి ఆంధ్రాలో వచ్చి వస్తుంది యాభై వేల రూపాయల కట్ట కట్ట. ఎవ్వో కేక. సార్ కర్ర ఇంకొట్టుకోండి. నూట మూడు అడుగుల దూరాన్ని లాగితే ఓకే, గట్టిగా చప్పట్లు కొట్టాలి, విజులు రావాలా గట్టిగా. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికైతే మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా! హలో, ఓ ఆయన క్యాంప్ ఎర్రటోపి నేను ఎత్తి బయట వేస్తాను చెప్తున్నా. ఏమైంది అవలేలా? రెండు నిమిషాలు ఉన్నది ఇంకా సమయం.
హలో ఏంటో టైం వచ్చింది.
ఆ తదుపరి జత వారు నా కోర్టు ఖాళీ చేయండి, దూరం పోండి. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై ఒక సెకండ్లలో పూర్తి చేసుకొని ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఏందన్నా ఈ జనాలు ఏంది, ఏది సంతున్నట్టుంది. ఆ దూదేకుల పవన్ గారు చిత్తకుంట వారి జత బయలుదేరి రావాలి. మీకు సమయం ఒక్క నిమిషము అన్నది ఇంకా.
కెవ్వు కేక! ఆహా, ఆహా. జనాలు ఉన్నారు, దూరంగా పోయి జనాలు ఇక్కడ లైవ్ ఇచ్చే వాళ్ళు వెనక్కి పోండి. ఓ వెనక్కి పో. కెవ్వు కేక! ఆ! సమయం మీకు ముప్పై సెకండ్లు ఉన్నది. కెవ్వు కేక! పది సెకండ్లు.
టేపు పెట్టకుండా సరిపోయింది. ఒకటిసారి ఎత్తుకునేది
తెలంగాణ నుంచి తెప్పించావు డబ్బుల్లో.
కరెక్ట్ ఎవరు మార్పు లేకుండా.
ఈ యొక్క న్యూ కేటగిరి విభాగంలో ఏడవ జత అయినటువంటి శ్రీ పుచ్చకాయల కళ్యాణ్ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాళ్ల ముప్పాళ్ళ గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత. వారికి కేటాయించిన యొక్క ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము మూడు వేల ఐదు వందల అడుగులు, అనగా పద్నాలుగు రౌండ్లు పూర్తిగా లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.